హాయ్ ఫ్రెండ్స్, ఎక్కువగా నల్లగా ఉన్నవాళ్ళు, అలాగే సన్ ట్యాన్ ప్రాబ్లం ఉండి ఎక్కువగా నల్లపడుతూ ఉంటుంది స్కిన్, వాటి కోసం whitening facial కోసం పార్లర్కి వెళ్తాం కదా. అలాంటి పార్లర్కి వెళ్లకుండా ఇంట్లోనే పార్లర్ స్టెప్ని ఎలా చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ చేస్తాను. అస్సలు మిస్ అవ్వకుండా వీడియోని చూడండి. ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో కాఫీ పౌడర్ వేసుకోండి. తర్వాత అలోవెరా జెల్ని వేసుకోండి. మనం ఇక్కడ ఫస్ట్ స్టెప్ తీసుకుంది క్లీనిజింగ్ కోసం. క్లీనిజింగ్ కోసం నేను ఇక్కడ అలోవెరాని యాడ్ చేశాను కాబట్టి మీరు డ్రై స్కిన్ కనుక ఉంటే మీ ఫేస్ బాగా పొడి బారిపోయి పొక్కులు పొక్కులు పోతూ ఉంటుంది కదా. ఈ వింటర్ అనేది ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది కాబట్టి ఇప్పుడు మీరు కనుక ట్రై చేస్తే మీ స్కిన్కి డ్రై అవ్వకుండా ఉండాలంటే ఇందులో కాస్త పాలని కనుక లేదంటే పెరుగుని కనుక వేసుకోండి. ఓకే, దీన్ని బాగా కలిపేసి మీ ఫేస్ వాటర్తో ఫస్ట్ క్లీన్ చేశాక మీరు క్లీన్జింగ్ అయితే చేయండి. ఇలా చేసినప్పుడు మన ఫేస్ పైన ఏదన్నా డట్ ఉన్నా, దుమ్మున్నా, ఏదన్నా బాగా మురికి పట్టేసి ఉన్నా కూడా చక్కగా మనకి ఇది క్లీన్ చేస్తుంది అనమాట. క్లీనిజింగ్ చేసేటప్పుడు మన ఫేస్ పైన సర్కిల్ మోషన్లో చేసుకోవాలి. సర్కిల్ మోషన్ అంటే కింది నుంచి పైకి ఎప్పుడే కానీ ఫేస్కి ఏదైనా మసాజ్ చేసేటప్పుడు సర్కిల్ మోషన్లో చేసుకున్నప్పుడే మనకి స్కిన్ అనేది టైట్గా ఉంటుంది. మీకు డార్క్ సర్కిల్స్ కనుక ఉంటే కళ్ళ కింద ఇలా టూ ఫింగర్స్ పెట్టేసి నేను ఎలా అయితే రబ్ చేశానో అలా రబ్ చేయండి. కళ్ళ చుట్టూ అలా నెమ్మదిగా ఇలా ఫింగర్స్ని తిప్పుతూ మీరు రెండు లేదా మూడు నిమిషాల వరకు మసాజ్ అయితే చేయాలి. ఇలా మసాజ్ చేసినప్పుడు ఫేస్ అనేది ఒక రిలాక్స్గా అయిపో అయిపోతుంది అనమాట. ఇలా రెండు మూడు నిమిషాలు మీరు క్లీనిజింగ్ చేసుకొని వాటర్తో క్లీన్ చేయండి. వాటర్తో క్లీన్ చేసిన తర్వాత ఇలా చేయడం వల్ల మీకు డార్క్ సర్కిల్స్ అనేది ఈజీగా రిమూవ్ అయిపోతాయి. ఫేస్ అనేది చాలా నీట్గా అవుతుంది. తర్వాత ఇక్కడ సెకండ్ స్టెప్ ఏంటంటే స్టీమ్ ఇవ్వడం, స్టీమ్ పట్టడం అనమాట. ముఖానికి ఆవిరి పట్టడం. మీ దగ్గర స్టీమ్ మిషన్ ఉంటే స్టీమ్ మిషన్తో ఆవిరి పట్టండి, లేదంటే ఒక బౌల్లో హీట్ వాటర్ని తీసుకొని ఒక టవల్ అందులో ముంచేసి ఫేస్ పైన రెండు మూడు నిమిషాలు ఉంచండి. ఇలా చేసినప్పుడు మనకి వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ ఉంటాయి కదా, అవి చక్కగా రిమూవ్ అయిపోతాయి. ఇలా స్టీమ్ ఇవ్వడం అనేది చాలా మంచిది మొహానికి. తర్వాత ఇక్కడ థర్డ్ స్టెప్ ఏంటంటే స్క్రబ్బింగ్. స్క్రబ్బింగ్ కోసం కొద్దిగా రైస్ పౌడర్ని వేసుకోండి. తర్వాత కాఫీ పౌడర్ని ఒక స్పూన్ అది ఒక స్పూన్ ఇది వేసుకోండి. తర్వాత రోజ్ వాటర్ని యాడ్ చేయండి. ఇలా మూడింటిని బాగా కలిపేయండి. ఇలా మీ ఫేస్ పైన బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ ఉన్నా కానీ, ఫేస్ పైన నల్ల మచ్చలు ఉన్నా కానీ, మన స్కిన్ అనేది బాగా పగిలిపోయి పొడి పారిపోయినా కానీ మనకి స్క్రబ్బింగ్ చేసినప్పుడు డెడ్ స్కిన్ అనేది రిమూవ్ అయిపోతుంది. అలాగే black head, white head skin చక్కగా రిమూవ్ అయిపోతాయి. మీ స్కిన్ అనేది డల్గా ఉన్నా కూడా ఇది స్క్రబ్బింగ్ చేయడం వల్ల చక్కగా గ్లో అనేది వస్తుంది. మీకు డార్క్ లిప్స్ కనుక ఉంటే లిప్స్ పైన కూడా మీరు దీన్ని స్క్రబ్ చేసుకోవాలి. కొంతమందికి నల్లగా ఉంటాయి కదా పెదాలు, అలా నల్లగా ఉన్నప్పుడు మనము ఇలా స్క్రబ్ చేయడం వల్ల ఇప్పుడు మనం ఇక్కడ తీసుకున్న కాఫీ అనేది స్కిన్ ఎంత డార్క్గా ఉన్నా సరే చక్కగా పైన చర్మాన్ని అంటే పొడిబారిపోయిన చర్మాన్ని అది చక్కగా రిమూవ్ చేస్తుంది. రైస్ పౌడర్ కూడా మన స్కిన్ని బ్రైట్గా తేవడానికి చక్కగా పనిచేస్తుంది. కాబట్టి మీరు స్క్రబ్బింగ్ అనేది రెండు మూడు నిమిషాలు చేసుకోండి. సెన్సిటివ్ స్కిన్ సెన్సిటివ్గా మీ స్కిన్ కనుక ఉంటే కాస్త నిదానంగా చేసుకోండి. నిదానంగా చేయడం వల్ల మీ స్కిన్కి అనేది ఎలాంటి డ్యామేజ్ ఉండదు. నేను ఈ వీడియో ఫాస్ట్గా పెట్టాను, లెంత్ ఎక్కువ అవుతుందని. నేను చేసినట్టుగా ఫాస్ట్గా చేయకండి, కాస్త స్లోగానే చేసుకోండి. నేను వీడియో కోసమే అలా పెట్టాను. ఓకే, మీరు జెంటిల్గా మసాజ్ అంటే స్క్రబ్బింగ్ అయితే చేసుకోండి. ఇలా స్క్రబ్ చేయడం వల్ల మీ స్కిన్ అనేది చాలా బ్రైట్గా అవుతుంది. ఫేస్ పైన ఎంత మచ్చలు, డార్క్ స్పాట్స్ ఏ ఉన్నా సరే చక్కగా రిమూవ్ అయిపోతాయి. ఇలా దీన్ని కూడా రెండు మూడు నిమిషాల తర్వాత వాటర్తో వాష్ చేయండి. పార్లర్కి వెళ్లకుండా మంచిగా ఇలా స్టెప్ బై స్టెప్ చేసుకుంటే మీ స్కిన్ అనేది చక్కగా whitening facial అనేది ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. ఓకే, మనకి ఇక్కడ థర్డ్ ఫే థర్డ్ స్టెప్ వరకు అయిపోయింది కదా. ఇప్పుడు ఫోర్త్ స్టెప్ ఫోర్త్ స్టెప్లో మనం తీసుకోవాల్సింది ప్యాక్ అనమాట. ప్యాక్ కోసం ఇక్కడ బౌల్లో ఒక స్పూన్ కాఫీ పౌడర్ వేసుకోండి. తర్వాత శనగపిండి ఉంటుంది కదా, అంటే బేసన్ పౌడర్, బేసన్ ఆట, ఈ రెండింటిని తీసుకోండి. తర్వాత ఇందులో మీరు ఏమి యాడ్ చేస్తారంటే పాలని యాడ్ చేసుకోండి. పాలని మనం ఇక్కడ వేసుకుంటే ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి మన స్కిన్ అనేది డ్రై అవ్వకుండా చేస్తుంది, చక్కగా గ్లోగా తెస్తుంది అనమాట. మనకి బేసన్ ఆట కూడా స్కిన్ గ్లోని పెంచడానికి బాగా ఉపయోగపడుతుంది. కాఫీ మనకి డార్క్ స్పాట్స్ ఉన్న, నల్ల మచ్చలు ఉన్న చక్కగా రిమూవ్ చేస్తుంది అనమాట. ఈ ఫేస్ ప్యాక్ వేసేటప్పుడు కూడా మీరు ఫేస్ పైన ఈ ప్యాక్ని అప్లై చేసి అలా వదిలే అనమాట. సెవెంటీ పర్సెంట్ వరకు ఈ ప్యాక్ ఆరిన తర్వాత మీరు ఫేస్ వాష్ అనేది చేయాలి. ఫేస్ వాష్ అనేది కూడా ఎలా చేయాలనేది కూడా నేను ఇక్కడ క్లియర్గా చెప్తాను. ఈ ఫేస్ ప్యాక్ అనేది మన ఫేస్ పైన స్కిన్ గ్లోని లాక్ చేస్తుంది అనమాట. అంటే మనకి గ్లో రావడానికి ఒక పది పదిహేను నిమిషాలు ఈ ప్యాక్ని మన ఫేస్ పైన పెడతాం కదా, స్కిన్ గ్లోని మనకి లాక్ చేసినప్పుడు స్కిన్ పైన మంచి గ్లో అనేది వస్తుంది. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ చక్కగా అదంతా అదే ఆరనిచ్చేంత వరకు మనము వాటిని దాన్ని ఏమీ రిమూవ్ చేయకూడదు అనమాట. ఇలా మీరు ఫేస్ ప్యాక్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఎక్కువగా మనకి పెళ్ళిళ్ళ సీజన్ నడుస్తుంది కాబట్టి మీరు చక్కగా whitening facial కనుక ట్రై చేస్తే పార్లర్కి వెళ్ళకండి. పార్లర్కి వెళ్తే ఖచ్చితంగా దీనికి రెండు వేలు లేదా మూడు వేలు ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే నేను ఒక బ్యూటిషియన్ కాబట్టి నాకు ఫేషియల్ రేట్లు మినిమంగా తెలుసు, అదే చెప్తున్నాను. మినిమంగా మీరు పెట్టాల్సిన డబ్బును బయట మూడు వేలు ఇంట్లో పెట్టుకోండి అవసరాలకి, మంచిగా మీ అవసరాలకి మీ పిల్లలకి మంచిగా యూజ్ అవుతాయి. ఇలాంటి హోమ్ రెమెడీస్ని కనుక యూజ్ చేసుకుంటే మీకు స్కిన్ పైన ఎలాంటి డ్యామేజ్ అనేది ఉండదు, సైడ్ ఎఫెక్ట్స్ అస్సలు ఉండవు. స్కిన్కి చక్కని బెనిఫిట్సే తప్ప నష్టం అంటే ఏమీ లేదనమాట. ఇక్కడ మీకోసం నేను ఫస్ట్ కొంచెం రిమూవ్ చేశాను, మంచి గ్లో అయితే వచ్చింది. స్కిన్ పైన ఉన్న డట్ అంతా రిమూవ్ అయిపోయింది.
స్కిన్ అయితే చాలా మంచి రిజల్ట్ వచ్చింది. ఎందుకంటే మనం ఒక స్టెప్ చేయలేదు కాబట్టి ఫోర్త్ స్టెప్స్ మనం ఫేస్ పైన ఇలా చేస్తూ వచ్చాం కాబట్టి ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మీరు ఎలాంటి స్కిన్ ఉన్నా సరే తప్పక ట్రై చేయాల్సిన ఫేషియల్ అనమాట. whitening facial కోసం కనుక మీరు చేయాలనుకుంటే తప్పక ఈ ఏదైతే చేశానో అదే విధంగా మీరు చేసుకోండి. ఓకే, ఈ ఫేషియల్ రిమూవ్ చేసేటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఫేస్కి కొంచెం కొంచెం వాటర్ని అప్లై చేయండి. డ్రై అవుతుంది కదా మనకి అక్కడ ఫేషియల్ అనేది డ్రై అయినప్పుడు ఓ ఇలా ఇలా పెట్టేసి రాయకుండా కాస్త వాటర్ని మన ఫేస్ పైన అలా అద్దుతూ రిమూవ్ చేస్తూ ఉండాలన్నమాట. ఇలా రిమూవ్ చేసిన తర్వాత టోటల్గా వాటర్తో క్లీన్ చేయాలి. ఇలా అనమాట. మీరు ఫోర్త్ స్టెప్స్ కనుక యూజ్ చేసుకుంటే ఫేషియల్స్ ఫేషియల్ whitening facial అనేది ఖచ్చితంగా మీ ఫేస్ పైన వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.